రైతు పండించే ప్రతి పంటలోని ప్రతి గింజను ప్రభుత్వమే మద్దతు ధరకు కొనుగోలు చేయాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం కార్యదర్శి వల్లు రాజబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తాళ్లరేవు మండలంలో ధాన్యం రాసులను ఆయన పరిశీలించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ తాళ్లరేవు మండలంలో సగం ధాన్యం ఇంకా కళ్లాల్లోనే ఉందని, ప్రతి గింజను సీఎంఆర్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని ఆయన కోరారు. భూ యజమానులు ధాన్యం అమ్ముకునేందుకు కాగితాలు ఇవ్వని కారణంగా ఆరిన ధాన్యం సైతం డెబ్బై ఐదు కేజీల ధాన్యం పదిహేడు వందల డెబ్బై రూపాయలు రావాల్సి ఉండగా పదిహేను వందల యాభై రూపాయలకి అమ్ముకోవడం దురదృష్టకరమన్నారు. మధ్య దళారీ లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కాటా గాని ధాన్యం తూసే జట్టు గాని లేకపోవడంతో మళ్లీ దళారుల్ని ఆశ్రయించవలసి వస్తుందన్నారు. కాటా మరియు జట్టు ప్రభుత్వమే సమకూర్చాలని కోరారు. జిల్లాలో ఎనభై శాతం భూమిని కౌలు రైతులు సాగు చేస్తుండగా సాగు చేయని భూ యజమానులకు రెండుసార్లు అన్నదాత సుఖీభవ డబ్బులు వేశారని, పుస్తలు తాకట్టు పెట్టి వ్యవసాయం చేస్తున్న కౌలు రైతులకు ఒక్క రూపాయి కూడా వేయలేదన్నారు. కౌలు రైతులకు పంట నష్టం లేదు, అన్నదాత సుఖీభవ లేదు, నూతన కౌలు చట్టం లేదు, ఇన్సూరెన్స్ పంటల బీమా లేదు. ఇవన్నీ లేకుండా రైతన్న మీకోసం కార్యక్రమం ఏమాత్రం ఉపయోగం లేదని ఆయన ఎద్దేవా చేశారు.
ఈ ప్రభుత్వం ఆ శ్రద్ధ చేయకపోవడం వల్ల ఇన్సూరెన్స్ రాలేదు. రాకపోవడం వల్ల రైతులందరూ కూడా అలోపోలోమని చెప్పి ఒక ఒక పక్కన పంట నష్టం రాలేదు, పంటల బీమా రాలేదు, మరి రైతులందరూ కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది చట్టం తీసుకొచ్చి కౌలు రైతులకి దగా చేసింది. ఆ చట్టాన్ని మేము మార్చి మళ్ళీ ఈ కొత్త చట్టం తీసుకొచ్చి కౌలు రైతులకి అందరికీ మేలు చేసే విధంగా ఈ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి పద్దెనిమిది నెలలు అయింది. నెల రోజుల్లోనే తీసుకొస్తామని ప్రభుత్వం ప్రగల్భాలు పలికింది. మేమే స్వయంగా ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం, నారా lokesh గారికి ఇచ్చాం, pawankalyan గారికి కూడా ఇచ్చాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలకి అందరికీ కూడా ఇచ్చాం. అసలు కౌలు రైతులు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుచేత ఆ చట్టాన్ని కూడా ఇప్పుడు వరకు తీసుకురాలేదు. అందుచేత మేము ఏమంటున్నామంటే, ఈరోజు రైతన్న మీకోసం కార్యక్రమం ఎవరు బాగు కోసం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఒక పక్కన ఇన్సూరెన్స్ లేదు, రెండో పక్కన పంట నష్టం లేదు, మూడో పక్కన కౌలు రైతులకి సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులకి ఈ ఏదైతే నూతన కౌలు చట్టం ఉందో అది తీసుకురాలేదు. అలాగే రైతులకి ఈ ధాన్యం ఉన్నదంటే ఇవాళ ధాన్యం అమ్ముకుంటే కాగితాలు ఇవ్వక భూ యజమానులు అయిన కాడికి అమ్ముకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. పొద్దున్న మేము కాజులూరు వెళ్ళాం. ఈవేళ పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక డెబ్బై ఐదు కేజీల ధాన్యానికి రావాలి. కానీ పదిహేను వందల యాభైకి పదిహేను వందలకి దోపిడీ చేసి కొనుక్కుని కొనుక్కుని రైతులందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే, ఐదు ఎకరాలు ఉడిచేటువంటి రైతు సుమారు యాభై వేల రూపాయలు నష్టపోతే కౌలు రైతులకి ఏం మిగులుతుంది? అందుచేత పుస్తులు తాగడేటే వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతులకి మేలు చేయకుండా ఈ ప్రభుత్వం దగా చేస్తూ ఉన్నది. అందుచేత రైతన్న మీకోసం ఒక బూటకమైనటువంటి కార్యక్రమం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అంటే ఖచ్చితంగా ఈ చెమట ఊడ్చి పంటలు పండిస్తున్నటువంటి రైతులకి మేలు చేయాలి. మేలు చేయకపోతే ప్రజలే ఈ ప్రభుత్వాలు గుణపాఠం చెప్తారు. గత ప్రభుత్వానికి చెప్పారు, మళ్ళీ ఈ ప్రభుత్వానికి కూడా గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.